Sir, ఎందుకైనా మంచిది ఒకసారి క్లారిటీగా చెప్పండి sir. Life and death matter.
మా అమ్మాయి జీవితం నాశనం చేశారు కదరా.
సార్, ఆమె మీ అమ్మాయా?
ఏయ్, మా అంకుల్.
ఈమె డాడీకి తెలుసుంటే ఈ పాటికి నేను మీ డెడ్ బాడీస్ తో మాట్లాడుతుండేవాడిని.
Sorry sir.
నేను కాబట్టి ప్రాణాలున్న మీ బాడీస్ తో మాట్లాడుతున్నాను.
ఏసేయమంటారు సార్?
హెరాస్మెంట్ కేసులో మిమ్మల్ని అందరినీ లోపలేయాలరా.
సార్, హరాస్మెంట్ అన్యాయం నాకు జరిగింది సార్. నేను నిద్రపోతున్నాను సార్, నేను ఏం చేయలేదు. న్యాయంగా చూసుకుంటే నేనేయాలి సార్ హరాస్మెంట్ కేసు వీళ్ళ మీద.
ఇవన్నీ ఎందుకు చేసావురా?
సార్, ఇది నాకు జరిగిన రియల్ స్టోరీ సార్. కడెట్ అలా కాదు, వెయిట్, I'm coming. So biryani తిని వాష్రూమ్కి వెళ్ళి చేతులు వాష్ చేసుకుని తిరిగి వచ్చి చూస్తే.